ఫ్రెండ్స్, ఈరోజు మనం పచ్చిరొయ్యలు, కోడిగుడ్డు, ములక్కాడ కర్రీ వండుకోవచ్చు. కావలసిన పదార్థాలు చూద్దాం రండి. కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ములక్కాడ, టమాటా పేస్ట్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, రొయ్యలు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుడ్లు వేయించుకోవాలి. గా గుడ్లకి ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకుందాం. కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మసాలా వేసుకొని వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా వేయించుకుందాం. బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ములక్కాళ్ళు వేసుకొని మగ్గించుకోవాలి. ములక్కాళ్ళు బాగా మగ్గిన తర్వాత వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. బాగా వేయించుకుందాం. ఇప్పుడు కారం, పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత గుడ్లు వేసుకోవాలి.
బాగా వేయించుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. తగిన వాటర్ వేసుకున్నాక ఇంట్లో చేసిన స్పెషల్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ పచ్చి రొయ్యలు కోడిగుడ్డు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్దాం. అంతే గాయ్స్, ఎంతో టేస్టీ టేస్టీ రొయ్యలు కోడిగుడ్డు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ చేసి చెప్తాను. ఇలా రొయ్య గుడ్డు ఇలా ఒక ముద్దలో పెట్టుకొని గుడ్డు ములక్కాడ ఎండ్రాయిలు అయితే సూపర్గా కుక్ అయింది. ఇది కర్రీ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.